హిందుత్వంపై ఎప్పుడెప్పుడు బురద చల్లుదామా అని చూస్తున్నటువంటి వాళ్ళకి మంచి ఆహారమే దొరికింది. అదే ఈ వీరరాఘవరెడ్డి అనే ఒక ఉన్మాదపు వ్యక్తి చేసినటువంటి చర్య వలన. సో దాని గురించి ఇప్పటి వరకు మనము మాట్లాడాం, చాలామంది మాట్లాడారు అనేక మాధ్యమాల ద్వారా. కానీ శాంతితో సహనముతో అందరినీ కలుపుకుపోయే మనస్తత్వం కలిగినటువంటి హిందూ సమాజం మీద ఒక పద్ధతి ప్రకారం ఉన్నది లేనట్లుగా లేనిది ఉన్నట్లుగా చూపించి దాడి చేస్తూ ఉన్నటువంటి ఒక వర్గం అలాగే ఉండిపోయింది. దానికి ఎప్పటికప్పుడు బలం చేకూరుతూనే ఉంది. కారణం కలి ప్రభావం కావచ్చు. అయితే తాజాగా ఈ వీరరాఘవరెడ్డి రామరాజ్యము పేరిట చేసినటువంటి ఉన్మాదపూరితమైనటువంటి దాడి ఏదైతే ఉందో చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకులు శ్రీమాన్ రంగరాజన్ గారి మీద, దానిని ఆర్ఎస్ఎస్కు లింకు పెడుతూ రకరకాల మాధ్యమాల్లో కథనాల్ని ప్రసారం చేస్తూ ఉన్నారు. మరి కొంతమంది అంటారు మన వాళ్లే, దానికి ఎందుకు మీరు ప్రాధాన్యత చేకూర్చాలి, వాటిని ఎందుకు మీరు మళ్ళీ న్యూస్ ఐటమ్గాను విశ్లేషణ రూపంలోనూ చెప్పాలి, తద్వారా వారికి ప్రచారం జరుగుతుంది కదా. ఇక్కడ విష ప్రచారం జరుగుతున్నప్పుడు దాన్ని అలాగే వదిలేస్తే చాప కింద నీరులాగా దాని పరిధి పెరుగుతూనే ఉంటుంది. సామాన్య జనం కూడా దాన్ని నమ్ముతారు, ఎందుకంటే రియాక్షన్ ఇటువైపు నుంచి లేదు కాబట్టి. కనుక కిం కర్తవ్యంగా వారి యొక్క దుష్టాలోచనని నిర్మోహమాటంగా ఎండగట్టాలి. ఒక పత్రిక ఏ విధంగా సంఘకు సంబంధించిన వాళ్లే రంగరాజన్ గారి పైన అటాక్ చేశారని రాసిందో మనం చూసాం. అలాగే మరికొంతమంది యూట్యూబర్స్ ఇదే ప్రచారం చేస్తూ ఉన్నారు, ఆర్ఎస్ఎస్ భావజాలం వలనే ఇదంతా జరిగింది అని. అతడి సైకో ప్రవృత్తికి, అతడి ఉన్మాద పిచ్చికి ఆర్ఎస్ఎస్కి సంబంధం ఏమిటి? అయినా కూడా యావత్ హిందూ సమాజము, అన్ని హిందూ సంఘాలు, వ్యక్తులు దీన్ని ఖండించారు, ఈ దాడిని ఖండించారు. ఆ నిందితుడిని విచారించి వాడు దోషిగా తేలిన తరువాత ఎంత వీలైతే అంత కఠినముగా చట్టరీత్యా శిక్షించమని డిమాండ్ చేసింది సమాజం, యావత్ హిందూ సమాజం. ఇక్కడెక్కడా కూడా మనం వెనకేసుకు వచ్చినటువంటి, అంటే ఆ యొక్క వ్యక్తిని వెనకేసుకు వచ్చినటువంటి విధానాన్ని, నైజాన్ని మనం చూడం. అయినప్పటికీ రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ తెలంగాణ మీడియా ప్రకటన కూడా జారీ చేసింది. ఇవన్నీ చూస్తూనే మళ్ళీ అగైన్ ఇదంతా ఆర్ఎస్ఎస్ చేసింది అని చెప్తూ ఉండటం అనేది నిజంగా అర్ధరహిత వాదన, కావాలని చేస్తున్నటువంటి విష ప్రచారం. ఒకసారి మీరు స్క్రీన్ మీద చూడండి. చిలుకూరు దేవాలయం ప్రధాన అర్చకులు శ్రీ రంగరాజన్ గారిపై ఇటీవల జరిగిన దాడి ఘటనను రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ తీవ్రంగా ఖండిస్తున్నది. శ్రీ రంగరాజన్ గారి మీద అమానుష దాడికి పాల్పడిన వారిపై లోతైన దర్యాప్తు చేసి కఠినంగా శిక్షించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని భావిస్తూ ఉన్నాం. దేవాలయ పరిరక్షణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన రంగరాజన్ గారిపై జరిగిన దాడి కేవలం ఒక వ్యక్తిపై జరిగిన దాడిగా భావించరాదు. సామాజిక విలువలు, సనాతన ధర్మంతో ముడిపడిన అర్చక దేవాలయ వ్యవస్థపైన, మొత్తంగా హిందూ సమాజంపైనే జరిగిన దాడిగా ఆర్ఎస్ఎస్ భావిస్తూ ఉన్నది. సామాజిక సమరసత కోసం కృషి చేస్తున్న శ్రీ రంగరాజన్ గారిపై దాడి ఎంతమాత్రం క్షమార్హం కాదు. సమాజంలోని వ్యక్తులు, వ్యవస్థలు రాజ్యాంగం పరిధిలో ప్రజాస్వామ్యబద్ధంగా నడుచుకున్నప్పుడు మాత్రమే మానవతా విలువలతో కూడిన పటిష్టమైన సమాజాన్ని నిర్మించుకోగలుగుతాం. ధర్మ పరిరక్షణ ముసుగులో వ్యక్తిగత ప్రయోజనం కోసం స్వార్థపూరిత చర్యలకు పాల్పడే వారిని ఎంతమాత్రం ఉపేక్షించకూడదు. ఇటువంటి వ్యక్తులే శ్రీ రంగరాజన్ గారిపై దాడి చేశారు. ఈ సంఘ విద్రోహులను చట్టపరంగా విచారించి ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని చెప్పి ఆర్ఎస్ఎస్ కోరుకుంటున్నది. చట్టాన్ని చేతిలోకి తీసుకుని వ్యవస్థలను నియంత్రించాలనుకునే నియంతృత్వ పోకడలకు పౌర సమాజంలో చోటు లేదు. కట్ట రాజగోపాల్, ఆర్ఎస్ఎస్ తెలంగాణ ప్రాంత ప్రచార ప్రముఖ్. ఇది అఫీషియల్ ప్రకటన. ఇంత స్పష్టంగా ఖండించినటువంటి విధానం చూసిన తర్వాత కూడా ఇప్పటికీ కూడా అదే తప్పుడు ప్రచారాన్ని వాళ్ళ వైపు నుంచి కొనసాగిస్తూ ఉన్నారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త అని మనం చెప్పవలసి వస్తున్నది.